బేహద్ పరం మహాశాంతి, పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగి. అష్టావక్ర గీత ద్వారా ఋషి అష్టావక్రుడు చెప్పిన కథనం ప్రకారం ప్రపంచంలో నాలుగు రకాల జ్ఞాని ఆత్మలు మనుషులు ఉంటారు. మనుషుల్లో నాలుగు రకాలు ఉంటారు. ఒకరి జ్ఞాని, రెండో వారు ముముక్షి, మూడో వాళ్ళు అజ్ఞాని, నాలుగో వాళ్ళు మూఢమతులు. అనగా రాజా జనకుడితోటి పోల్చినట్లయితే ఈ యొక్క వివరణ మనకు అష్టావక్ర గీత ద్వారా సమాచారం, జ్ఞాన విషయము అర్థమవుతుంది. పోలుస్తూ జనకుడితోటి పోలుస్తూ అష్టావక్రుడు చెప్పాడు, రాజు జ్ఞాని కాడు. ఎందుకు అంటే సంశయము మరియు విపరీతంగా ఉంటూ ఉంటారు. వాళ్ళు జ్ఞాని ఎట్లా అవుతారు? ఎప్పుడైతే సంశయరహితంగా ఉంటారో వాళ్ళు ఆత్మానందంలో ఆత్మిక స్థితిలో ఉంటారు, వారే జ్ఞాని. రాజు సంశయయుక్తంగా ఉంటూ విపరీతమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. వీరి లోపల పరివర్తన అనిశ్చయం. అందుకనే అంటూ ఉంటారు, నిశ్చయ బుద్ధి విజయంతి, సంశయ బుద్ధి వినశ్యంతి అని. ఆత్మ జ్ఞానం లేకపోతే వాళ్ళు ఎప్పటికీ జ్ఞాని కాలేరు. ఇప్పుడు ఇంకా మనము ఇంకో విధంగా రెండోసారి అర్థం చేసుకోవాలి అంటే, ఎవరి లోపలైతే ఆత్మ జ్ఞానం ఉంటుందో వారు ఆత్మానందంలో సదా ఉంటూ ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నిశ్చయం అనేది ఉన్న కారణం వల్ల స్వయం పైన నిశ్చయం, ఆ పరమాత్మ పైన నిశ్చయం, జ్ఞానం పైన నిశ్చయం ఉంటుంది. అప్పుడే ఆత్మ స్వరూపం యొక్క జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం రాజు దగ్గర ఉంటే అజ్ఞాని కానే కాడు. ఎందుకంటే జ్ఞానము ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర ఉండటం అసంభవం. అజ్ఞాని విపరీతమైనటువంటి ఆలోచన ఉంటుంది. జ్ఞానము అంటే కొత్త కొత్త జిజ్ఞాస కలిగి ఉండటం, ఆ భావనాయుక్తంగా సంభావన యుక్తంగా ఉండటం.
కానీ ఎవరి లోపలైతే ఈ యొక్క సంభావనలు ఉండవో, దాన్ని ఒప్పుకోరో వారు అజ్ఞానినే. వాళ్ళు ఏమంటారు? సదా నేను చేస్తున్నాను, ఇది నా వల్లే అవుతుంది, ఇది నేనే చెయ్యగలను అనేటువంటి నిర్ణయం తీసుకుంటారు. విపరీతం. అజ్ఞాని ఎవరు అంటే ఇలాంటి అసంభావన కలిగినటువంటి ఆత్మలు, వాళ్ళు అజ్ఞాని. కానీ ఎవరైతే గనక ఎవరి యొక్క చిత్తములో స్వర్గ ఫలాల యొక్క కోరిక నిండి ఉంటుందో వారు కూడా అజ్ఞాని అన్నట్లే. అంటే ఈ దాన ధర్మాలు చేస్తే, ఏ పుణ్యం చేస్తే స్వర్గ ఫలితం లభిస్తుంది అనే కోరికతోటి ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అజ్ఞానినే. ఎందుకు అంటే కర్మల యొక్క ప్రతిఫలాన్ని వాళ్ళు ఆశిస్తూ కర్మ చేస్తూ ఉంటారు. అందుకనే వీరి లోపల స్వర్గాధిపతిగా రాజా మూఢబుద్ధి కలిగినటువంటి వాళ్ళుగా ఉంటూ ఉంటారు. అయితే రా ఇంద్రుడు స్వర్గాధిపతి అయినటువంటి రాజు మూఢబుద్ధి ఉన్నవాడు కాదు. మూఢబుద్ధి అంటేనే ఎప్పుడూ కూడా పరమాత్మకు సాష్టాంగ ప్రణామం అనేది చేయడు. తన జాతి, తనకున్నటువంటి ధనము, పేరు, ప్రఖ్యాతి, పదవి యొక్క అహంకారం, అభిమానంతో వాళ్ళు నిండి ఉంటారు. ఇలాంటి వాళ్ళని కూడా జ్ఞాని అనరు. రాజు ధనం యొక్క అభిమానం కలిగిన లేకుండా ఉంటే వాళ్ళను జ్ఞాని అని అంటూ ఉంటారు. తమ జాతి ఎడల అభిమానం లేకుండా తన కర్మ పైన ప్రతిఫలం ఆశించకుండా ఎవరైతే ఉంటారో మనం వాళ్ళని మహాత్మగా భావించవచ్చు. మన యొక్క సత్కారం చేస్తూ తమ భవనంలో ఉంటూ ప్రపంచం యొక్క బంధనాల నుండి అతీతంగా న్యారా ప్యారాగా ఉండేటువంటి కోరిక కలిగి, జిజ్ఞాస కలిగి ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా గొప్ప విశేషమైన జ్ఞానినే. రాజు ధనము మరియు జాతి యొక్క అభిమానాన్ని వదిలిపెట్టాలి. అటువంటి వారే పరమాత్మకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఒకవేళ వాళ్ళు మూఢబుద్ధి ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ప్రణామము చేయనే చేయరు, నమస్కారం పెట్టరు. ధనం యొక్క అభిమానం ఉంటుంది. కాబట్టి సంసారం యొక్క బంధన నుండి విముక్తి కావాలన్న జిజ్ఞాస ఎవరికైతే ఉంటుందో వాళ్ళే ముముక్షు అవుతారు అని రుజువు అవుతుంది. రాజు జిజ్ఞాస అనగా ముముక్షువుగా ఉంటే ఆత్మ విద్య పొందటానికి పూర్తి అధికారిగా ఉంటాడు. ఆత్మ విద్య తెలుసుకునే అధికారం ఎవరికి ఉంటుంది అంటే ఎవరికైతే జ్ఞానం పొందాలి అనే జిజ్ఞాస ఉంటుందో, కోరిక ఉంటుందో వాళ్ళే ఈ యొక్క ఆత్మ విద్యకు అధికారి అంటూ రాజా అష్టావక్రుడు ఈ విధమైనటువంటి నలుగురు మానవులు ఎలా ఎలా ఉంటారో అని చెప్తూ జ్ఞానం తెలుసుకునేటువంటి జిజ్ఞాస, జ్ఞానం నేర్చుకోవాలని జిజ్ఞాస వాళ్ళకి ఎవరికైతే ఉంటుందో వాళ్ళే జ్ఞానం తీసుకోగలుగుతారు. ఇలా నాలుగు రకాల మానవులు ఉన్నారు. ఇది హద్దు ద్వారా బేహద్దులో ఆలోచించినట్లయితే వీళ్ళు భక్తి ఫలితంగా జ్ఞానమును, జ్ఞానంతో పరంపదాన్ని, బేహద్దు ప్రాప్తిని, బేహద్దు జ్ఞానాన్ని వాళ్ళు పొందగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ ఇటువంటి పాయింట్స్ లైవ్ వీడియోల ద్వారా సాక్షి మేను చెప్తూ ఉన్నారు. మీరు ఈ యొక్క వీడియోలను ఇంకా వినాలి అంటే మరి పరం శాంతి మోటివేషన్ అనేటువంటి వీడియోలో మెడిటేషన్ చేస్తూ హిందీలో ఐదున్నర దగ్గర ఆరున్నర వరకు రోజు జరుగుతూ ఉంటుంది, వినండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఈ యొక్క వీడియోలు తెలుగు ట్రాన్స్లేషన్ కూడా చేసి అనువాదం వీడియోలను అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియోలు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.